ఎవ్రీవన్, ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేయబోతున్నా. ఈరోజు మా ఇంటికి ఆర్మీ నుంచి సోల్జర్ వస్తున్నారు, అందుకు స్పెషల్గా చేద్దామని చికెన్ బిర్యానీ చేస్తున్నా. ఫస్ట్ ఇది వన్ కేజీ కంటే ఎక్కువ ఉంది చికెన్. దీంట్లోకి ఫస్ట్ సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసాక పసుపు వేయాలి. తర్వాత చిల్లీ పౌడర్ వేయాలి, కారం. మేము కారం ఎక్కువ తింటాం ఫ్రెండ్స్, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాం మేము. తర్వాత ధనియా పౌడర్ వేయాలి. తర్వాత chicken masala friends, Everest chicken masala. తర్వాత garam masala friends, five rupees packet garam masala Everest. తర్వాత బిర్యానీ మసాలా ఫ్రెండ్స్. తర్వాత నేను ఇది ఇంట్లో నూరుకున్న ఫ్రెండ్స్ గరం మసాలా పౌడరు, అది వేస్తున్నా. అంటే దీంట్లో ఇలాచి ఆలాకులు అన్నీ మిక్స్ చేసి చేస్తున్నా గరం మసాలా. తర్వాత అల్లం పేస్ట్ ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేస్తున్నా ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర వేస్తున్నా. తర్వాత పుదీనా వేస్తున్నా. తర్వాత నిమ్మకాయ రసం ఫ్రెండ్స్, నిమ్మరసం. నిమ్మరసం వేసిన ఫ్రెండ్స్.
తర్వాత పెరుగు వేస్తున్నా ఫ్రెండ్స్. పెరుగు ఇది కేజీ ఉంది కదా ఫ్రెండ్స్, అందుకు కొంచెం ఎక్కువ వేస్తున్నా పెరుగు, కేజీ కంటే ఎక్కువ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మిక్స్ చేయాలి. దీంట్లోకి ఇంకా మెంతి ఆకు కూడా వేస్తారు, కానీ ఇప్పుడు నా దగ్గర లేదు మెంతి ఆకు, అందుకు వేయటం లేదు. అది వేస్తే ఇంకా టేస్ట్ ఇంకా సూపర్ ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి ఒక త్రీ అవర్స్ మ్యాగ్నేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అట్లయితే దీనికి ఉప్పు కారం అంతా బాగా అంటుకుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బిర్యానీ చేస్తున్నా. ఫస్ట్ ఆయిల్ వేయాలి. వన్ కేజీ చికెన్ ఫ్రెండ్స్, ఇది వన్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంది. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయినాక కొంచెం జీలకర్ర వేయాలి. అలాగే బిర్యానీ ఆకులు వేస్తున్నా. బిర్యానీ ఆకులు అయిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకోవాలి బిర్యానీకి ఎప్పుడైనా. చెక్క వేస్తున్నా ఫ్రెండ్స్ రెండు. ఇలా కలిపాక కొంచెం సేపు ఇది మగ్గాలి. కొంచెం వాటర్ ఆయిల్ కొంచెం పైకి వస్తే అప్పుడు వాటర్ పోయాలన్నమాట దీంట్లో. ఫ్రెండ్స్ అలా ఇలా బాగా ఉడికింది chicken. Leg piece leg piece చూడండి, నా ఫేవరెట్ లెగ్ పీస్ అనమాట. ఇలా కొన్ని వాటర్ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి రైస్ వేసుకుందాం. ఎందుకంటే రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికి ఉడికిపెట్టింటాం కదా, సో అందుకే.
కేజీ ఫ్రెండ్స్, ఇది కేజీ బిర్యానీ. కింద వాటర్ ఉండాలి. ఇది రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికింది, ఉడకపెట్టిన. ఇప్పుడు దీని మధ్యలో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నా, అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నా, ఆరెంజ్ కలర్. ఓకే, కొంచెం జీడిపప్పు వేస్తున్నా, కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేస్తున్నా, పుదీనా. ఇప్పుడు మళ్ళీ ఇంకో స్టెప్ రైస్ అనమాట. మొత్తం కేజీ పడుతుందో లేదో అనుకున్నా, పట్టేసింది. ఒక చేత్తో సెల్ పట్టుకున్నా, ఒక చేత్తో తీస్తున్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఫుడ్ కలర్, తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నా. ఫ్రైడ్ ఆనియన్స్ తర్వాత జీడిపప్పు, మిగతా కొత్తిమీర. సో ఇవి వేస్తే కొంచెం స్మెల్ ఇంకా బాగుంటుంది అన్నమాట. జీడిపప్పు, ఫ్రెండ్స్ అయిపోయింది. ఈ ఫ్రెండ్స్ అన్నీ జీడిపప్పు, కొత్తిమీర కొంచెం లైట్గా జీడిపప్పు నెయ్యిలో వేయించిన అనమాట. తర్వాత కొత్తిమీర వేసిన, ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన. ఇప్పుడు దీనిపైన మూత పెట్టాలి. మూత పెట్టి ఇంత లేట్ అయింది, టూ అవుతుంది టైం. అది అక్కడే సోల్జర్ బిర్యానీ ఇంకా.